ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా అనుదినము ప్రభు మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు. అవును, మనము నడవలసిన మార్గమును ఆయన మనకు ఉపదేశిస్తూ ఉన్నాడు. ఈ దినచర్యను ఆరంభించడానికి ముందుగా ప్రభు యొక్క ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. తద్వారా ఆయన కృప, సమాధానము, ఆశీర్వాదము మనకి సమృద్ధిగా లభిస్తాయి. ప్రభు సన్నిధితో మనము దినచర్యను ప్రారంభిద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి మూడవ యోహాను పత్రిక ఒకటి రెండు వచనములను చదువుకుందాం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో ప్రభు మూడవ యోహాను పత్రిక రెండవ వచనం ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, అవును, ప్రభు అయిన యేసుక్రీస్తు నీవు అన్ని విషయములలో కూడా వర్ధిల్లాలని, సౌఖ్యముగా ఉండాలని ఆయన ఆశించే దేవుడు. కేవలం పరసంబంధమైన దీవెనతో ఆయన సరిపెట్టే దేవుడు కాదు. ఈ లోకములోను పరలోకములోను ఆయన బిడ్డలు అన్ని విషయాలలో కూడా ఉన్నత స్థానములో ఉండాలన్నది ప్రభు యొక్క ఉద్దేశం, ప్రభు యొక్క చిత్తం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ చదువుకున్న వచన భాగంలో నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము, కానీ మనము చేయవలసినది ఒకటి ఉన్నది. ఆయన అంటున్నాడు కదా సమూయేలు గ్రంథములో, నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తానంటూ ఉన్నాడు. ప్రభువుని గనపరిచే అనుభవం నీ ఆత్మ వర్ధిల్ల చేసుకునే అనుభవం. అవును, వాక్యములోను ప్రభువుని స్తుతించుటలోను మంచి ప్రవర్తన కలిగి దేవుని చిత్తానికి ఆయన అంటున్నాడు కదా మరి ఒక వచన భాగంలో, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరముగా ఉన్నప్పుడు ఆయన వారి శత్రువులను సహా మిత్రులుగా చేస్తానంటూ ఉన్నాడు. నీ ప్రవర్తన యెహోవాకు ప్రీతికరముగా ఉండాలని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. తద్వారా నీవు అన్ని విషయాలలో కూడా సౌఖ్యముగా మరి నీవు వర్ధిల్లాలని, నీవు ఆశీర్వదించబడాలని, ఎటువంటి లేమి, ఎటువంటి కొరత, మరి ఎటువంటి శ్రమ, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కలుగు చేసే దేవుడు కాదు. ఒకవేళ అటువంటి శ్రమలో, లేమిలో, కొరతలో మనం ఉన్నామంటే మన ఆత్మ వర్ధిల్లే అనుభవంలో లేదు. ప్రభు ఎదుట మన ప్రవర్తన ప్రీతికరముగా లేదు. ప్రభు చిత్తాన్ని గైకొనుటలో మనము మరి తొలగిపోయిన వారముగా ఉండి ఉన్నామేమో. ఒకసారి స్వపరిశీలన చేసుకుందాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు వారికి కలిగిన బిడ్డలు మరి ఎదుగుదల లోపించిన వారుగా ఉన్నప్పుడు వైద్యుని దగ్గరకు తీసుకొని వెళతారు. నా బిడ్డలు ఎందుకు, నా బిడ్డ ఆహారము తీసుకుంటున్నప్పటికీ కూడా ఎదుగుదల లోపించిన అనుభవం. అలానే నీ ఆత్మ కూడా వర్ధిల్లాలి ప్రియ దేవుని బిడ్డ. మరి నీ ఆత్మ అనుదినము దేవునిలో. అవును, పౌలు భక్తుడు అంటూ ఉన్నాడు కదా, మీరు ఇంకను పాలు తాగే, అవును కదా అనుభవంలో. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ పాలు తాగే అనుభవం పసిబిడ్డలను సూచిస్తూ ఉన్నది. కానీ మరి ఘన పదార్థము తీసుకోవాలి. నీ ఆత్మ వర్ధిల్లే విధముగా దేవుని వాక్యమును నీవు ధ్యానించాలి. జుంటె తేనె దారులకైనా కన్నా మధురమైనది ఈ వాక్యం. అనుదినము పఠిస్తూ ఉన్నావా? ప్రార్థిస్తూ ఉన్నావా? ప్రభు అనుగ్రహించిన మరి ప్రతి ఆజ్ఞను గైకొంటూ అనేకులకు మరి సహాయపడుతూ ప్రభువుకి మాదిరికరముగా మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసములో విశ్వాసులకు మాదిరిగా నీ ఆధ్యాత్మిక జీవితం వర్ధిల్లుతూ ఉన్నదా? అయితే ఇంకా నీకు కలవరం అవసరం లేదు. ఆయన అంటున్నాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో సౌఖ్యముగా ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాను అని చదువుకున్నాం. ఆర్థికంగా, మరి మానసికముగా, మరి ఆరోగ్యపరముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో నీవు అన్ని విషయాలలో కూడా సంతోషముతో సౌఖ్యముతో వర్ధిల్తావు. ఎందుకంటే నీ ఆత్మ వర్ధిల్లుతూ ఉన్న ప్రకారముగా. ఒకవేళ నీ ప్రార్థనా జీవితము మరి లోపించిన ఎడల, ప్రభువుతో మాట్లాడే అనుభవములో నీవు బలహీనంగా ఉన్న ఎడల తక్షణమే సరిచేసుకో. అవును ప్రభువా, నీతో మాట్లాడకుండా ఈ దినచర్యను నేను ఆరంభించను, నీ సన్నిధి లేకుండా ఈ దినచర్యను నేను ఆరంభించను, నీతోనే నా యొక్క దినచర్యను, నా జీవితమును ఆరంభిస్తాను. నా జీవితంలో ప్రాధాన్యత, నా జీవితంలో నిన్ను ఘనపరచుటలో ఒకవేళ నేను లోపించి ఉంటే నన్ను సరిదిద్దు అని దేవుని యొక్క కృప కలిగిన హస్తాలకు నిన్ను నీవు అప్పగించుకో సహోదరి సహోదరుడా. ఆయన అంటున్నాడు, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయాలలో కూడా వర్ధిల్లుతావు. ఎంతోమంది నేను ప్రార్థిస్తున్నాను, నా ప్రార్థనకు జవాబు రావటం లేదు. ఒకవేళ మరి నీ ప్రార్థనకు జవాబు రావటం లేదంటే అది దేవుని చిత్తానుసారమైన ప్రార్థన లేక మరి నీ ఆత్మ వర్ధిల్లకుండా భౌతిక సంబంధమైన వాటి కొరకు ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ, అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన అవన్నీ కూడా అనుగ్రహిస్తాడు. కానీ మొదట నీ ఆత్మ వర్ధిల్లాలి. ఆయన సన్నిధిలో అన్ని విధాలుగా కూడా ప్రభు అనుగ్రహించిన ప్రతి ఆజ్ఞను గైకొనుటలో నీవు వర్ధిల్లాలి. ప్రభువుని స్తుతించుటలో, ప్రభువుని మహిమపరచుటలో, ప్రభువుని ఘనపరచుటలో, దేవుని వాక్యము ధ్యానించుటలో, అన్ని విషయాల్లో కూడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీ ఉద్యోగములో ఉన్నప్పటికీ, నీవు ప్రయాణిస్తూ ఉన్నప్పటికీ, నీవు ఏ పనిలో ఉన్నప్పటికీ నీ అంతరంగములో ప్రభువుతో నీవు మాట్లాడే అనుభవం, నీ అంతరంగములో నీ ఆత్మలో ఆయనతో సహవాసం చేసే అనుభవం నిన్ను వర్ధిల్లే విధముగా నీ అంతరంగములో ప్రభువుని ఘనపరిచే అనుభవం, స్తుతించే అనుభవం, ధ్యానించే అనుభవం, ఇటువంటి అనుభవం కలిగి ఉంటే అన్ని విషయాలలో నీవు వర్ధిల్లుతావు. సౌఖ్యముగా, నెమ్మదిగా, సంతోషముగా నీ జీవిత దినాలు కొనసాగించబడతవి. కాబట్టి దేవుని వాక్యానికి విధేయత చూపి వాక్యపు వెలుగులో మన ఆధ్యాత్మిక జీవితంలో బలహీనపడినట్లయితే మరలా సరిదిద్దుకొని మన ఆధ్యాత్మిక జీవితాలను బలపరుచుకుందాం, వర్ధిల్ల చేసుకుందాం. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, మూడవ యోహాను పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనములో, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు సుఖముగా సౌఖ్యముగా, అవును ప్రభువా, జీవించులాగున అన్ని విషయాలలో కూడా నీవు వర్ధిల్లుతావు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో నీవిచ్చిన ఈ వాగ్దానం ప్రతి బిడ్డ నిన్ను గనపరచుటలో లోపించుట వలన, నీ సన్నిధికి నీ చిత్తానికి ప్రాముఖ్యత ఇచ్చుటలో తండ్రి నీ బిడలు తొలగిపోయినా అందువలన లేమి కలిగి, అక్కర కలిగి, కొరత కలిగి, శ్రమలలో, శోధనలో, భయములో చిక్కుకొని ఉన్నారు. అటువంటి కలవరమైన పరిస్థితుల నుంచి నీ బిడలకు విడుదల దయచేయి తండ్రి. నీ బిడలకు కలిగిన ప్రతి కొరత నీవంటున్నావు, ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము సౌఖ్యముగా నీవన్ని విషయాలలో కూడా వర్ధిల్లెదవు అని. తండ్రి, నీ బిడలను బలపరచు. నీ వాక్యము ధ్యానించకుండా, నీ సన్నిధిని అనుభవించకుండా, నీతో మాట్లాడకుండా ఈ లోక మనుషులతో ఈ దినచర్యను ఎవరితో కూడా వారు ఆరంభించకూడదు. నీ సన్నిధితోనే, నీ సహవాసముతోనే, ఎక్కడున్నా నీ సహవాసము కలిగి తండ్రి నీ బిడలను, వారి ఆత్మలను మీరు వర్ధిల్ల చేయండి. ప్రార్థించుటలో లోపించిన యెడల, ధ్యానించుటలో, స్తుతించుటలో, పరిచర్యలో తండ్రి, సత్కార్యాలలో ఏ విషయంలో నీ బిడ్డలు లోపించారో వారి ఆత్మను మీరు వర్ధిల్లం చేయండి. ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరచండి. పాలు త్రాగే ఆ యొక్క అనుభవం నుంచి నీ బిడ్డలను విడిపించి బలమైన ఆహారము భుజించేవారుగా తండ్రి, ఆధ్యాత్మికంగా బలవంతులుగా నీ బిడ్డలను మీరు అభిషేకించమని, ఆశీర్వదించమని, ఈ దినమంతటికి కావలసిన మెండైన కృపను అనుగ్రహించి అన్ని విషయాలలో నీ బిడ్డలను వర్ధిల్ల చేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Thank you. God bless you.